I am the king, not those ten. And he defeats them, brings Israel out, makes them a nation. ఒక క్రొత్త క్రొత్త సమాజముగా, క్రొత్త రాజ్యముగా తయారు చేసి పెడితే, ఇశ్రాయేలు కూడా ఆదాము చేసిన తప్పే, ఇశ్రాయేలు కూడా నిమ్రోదు సమయంలో చేసిన తప్పే, ఇశ్రాయేలు కూడా మెసొపొటేమియా చేసిన తప్పే, ఇశ్రాయేలు కూడా ఐగుప్తు చేసిన తప్పే చేస్తుంది. ఏంటంటే, నువ్వు కాదు, మాకు మ్యాన్ మేడ్ సిస్టంలో ఉన్న మ్యాన్ కింగ్ కావాలి అని అన్నారు. And God said, okay, you want it, take it. And his presence, ఆయన సన్నిధి వెడలిపోయింది. ఆయన సన్నిధి వెడలిపోతే శక్తి లేదు. ఆయన సన్నిధి వెడలిపోతే ఫలం లేదు. ఆయన సన్నిధి వెడలిపోతే ఫలభరితమైన జీవితం ఉండదు. ఆయన సన్నిధి వెడలిపోతే ల్యాంప్ స్టాండ్, మీ ఎదురుగా కనిపిస్తున్న candle represents a lamp stand which gives light to the world. ఆ లైట్ టు the world అన్న కాన్సెప్ట్ మర్చిపోయి దీపం వెలిగించి ఎక్కడ పెట్టారు? దాన్నే మతం అంటారు. క్లాసిక్ డెఫినిషన్ is మతం. ప్రపంచాన్ని ఆశీర్వదించటం కోసం నేను నిన్ను పిలుచుకున్నాను అనంటే, నేను మతంలో ఉంటాను అని నువ్వంటే, you cannot be new Israel. Your purpose is not denominational religion, but your purpose is blessing the world. Blessing the world. గతంలో ఆయన ప్రమేయం ఇశ్రాయేలు నుంచి ఆయన యొక్క కెమెరా, ఆయన యొక్క కనుదృష్టి క్రీస్తు వైపుకు, నిజమైన మనిషి, నిజమైన ఇశ్రాయేలు యొక్క ప్రతినిధిగా ఆయన దగ్గరికి రావటం, ఆయన చేసినటువంటి నూతన కార్యాన్ని ఇప్పుడు మొదలు పెడుతున్నాడు. ఏంటా నూతన కార్యం అనంటే, మనుషులకు దేవునికి మధ్య ఉన్నటువంటి అగాధాన్ని ఆయన తుంచి పారేయటానికి ఒక నూతన కార్యాన్ని మొదలుపెట్టాడు. ఆ నూతన కార్యాన్ని మొదలు మొదలుపెట్టినటువంటి క్రీస్తు, number one, he started reconciled humanness. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవయో వచనం, ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అనగా అవి భూలోకమందున్నవే కాని పరలోకమందున్నవే కాని సమస్తమును ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకోవాలని తండ్రి యొక్క అభీష్టం అయింది. The plan of God is to renew this world by reconciling humans with him.